Gitamadhurimalu ఈశ్వరాజ్ఞ మూడవ అధ్యాయంలో కృష్ణ పరమాత్మ కర్మయోగాన్ని ఎలా చేయాలో చెప్పుకొస్తాడు. అక్కడ 4 కర్మయోగ సూత్రాలను చెప్తాడు. అందులో మొట్టమొదటి సూత్రం కర్మయోగాన్ని ఈశ్వర ఆజ్ఞగా ఎలా చేయాలో చెప్తాడు. ఆ శ్లోకం మూడో అధ్యాయంలో 8వ శ్లోకం. ముందు ఆ శ్లోకం చూద్దాం. నియతం కురు కర్మ త్వం కర్మ జ్యాయో హ్యకర్మణః శరీరయాత్రాపి చ తే న ప్రసిద్ధ్యేద కర్మణః. అంత ముందు శ్లోకంలో గృహస్థుగా ముందు తన ఇంద్రియాలను నియంత్రించుకోవాలి అని చెప్పి కర్మయోగాన్ని పాటించే వ్యక్తి శ్రేష్టంగా ఉంటాడు అని చెప్పాడు. ఎవరికన్నా శ్రేష్టం అంటే పరిపక్వత రాని సన్యాసి కన్నా శ్రేష్టంగా ఉంటాడు. ఈ శ్లోకంలో కర్మయోగం యొక్క మొదటి సూత్రం చెప్పాడు. ఆ సూత్రాన్ని, ఈ శ్లోకాన్ని చూసే ముందు కర్మయోగం గురించిన నిర్వచన టూకీగా చూద్దాము. కర్మయోగంలో 2 పదాలున్నాయి, కర్మ ప్లస్ యోగం. కర్మ అంటే సరి అయిన కర్మ, యోగం అంటే సరి అయిన దృక్పథం. సరి అయిన కర్మ అంటే సాత్విక కర్మ ప్లస్ పంచమహాయజ్ఞాలు. మనిషి చేసేవి 3 రకాల కర్మలుంటాయి. అవి సాత్విక కర్మ, రాజసిక కర్మ, తామసిక కర్మ. సాత్విక కర్మ అన్నింటికన్నా ఉత్తమ కర్మ. ఎందువల్లనంటే ఈ కర్మలను పర ఉపకార కర్మలు అంటారు. సమాజం శ్రేయస్సు కోసం ఇందులో పాటుపడతాడు. రాజసిక కర్మ మధ్యమ కర్మ, ఇది పర ఉదాసీన కర్మ అంటారు. అంటే ఎదుటివారికి తోడ్పడాలి అనే తపన ఉండదు, ఎదుటివారికి హాని చేయరు. దీనివల్ల అతను ఆధ్యాత్మికంగానూ ఎదగడు, కింద పడడు. తామసిక కర్మ అధమ కర్మ, అది ఆధ్యాత్మికంగా పతనం అయ్యేలాగా చేస్తుంది. ఎందువల్లనంటే ఇది పర అపకార కర్మ. దీనివల్ల అతను ఆధ్యాత్మికంగా ఎదగకపోగా కిందకి పడతాడు. సాత్విక కర్మ ఒక్కటే అతన్ని ఆధ్యాత్మికంగా ఎదిగేలా చేస్తుంది. అందువల్ల మనిషి తామసిక కర్మ చేస్తూ ఉన్నట్టయితే దాన్ని పూర్తిగా మానేసి రాజసిక కర్మకి వచ్చి రాజసిక కర్మ నుంచి సాత్విక కర్మకి ఎదగాలి. తర్వాత పంచమహాయజ్ఞాలు చేయాలి. పంచమహాయజ్ఞాలు అంటే దైవయజ్ఞం, పితృయజ్ఞం, ఋషి యజ్ఞం, మనుష్య యజ్ఞం, భూతయజ్ఞం. దైవయజ్ఞం అంటే నిత్య పూజలు. భగవంతునికి రోజు ఒక అరగంట సేపైనా పూజలు చేయాలి. అది జపం, పారాయణం, ధ్యానం ఏదన్నా చేయవచ్చు. పితృయజ్ఞం అంటే పితృదేవతలను పూజించటం. తల్లిదండ్రులు బతికి ఉంటే వారిని గౌరవించటం, మరణిస్తే వారికి శ్రాద్ధ కర్మలు పెట్టడం, తర్పణాలు వదలటం. ఋషి యజ్ఞం అంటే బ్రహ్మయజ్ఞం అని కూడా అంటారు. మన శాస్త్రాలను కాపాడుకోవటం.
కనీసం భగవద్గీతను నేర్చుకోవటం కూడా ఋషి యజ్ఞంలోకి వస్తుంది. 4 మనుష్య యజ్ఞం. సాంఘిక సంక్షేప సేవలన్నీ మనుష్య యజ్ఞంలోకి వస్తాయి. అన్నదానం చేయటం, అనాథాశ్రమాలకు దానాలు ఇవ్వటం, పాత బట్టలు పంచిపెట్టడం, వృద్ధాశ్రమంలోని వృద్ధులతో కొంత సమయం గడపటం, పాఠశాలలు కట్టించటం, ఇవన్నీ మనుష్య యజ్ఞంలోకి వస్తాయి. భూతయజ్ఞం, పరిసరాలను పరిరక్షించటం భూతయజ్ఞం కిందికి వస్తుంది. జంతువులను ప్రేమించాలి, చెట్లను రక్షించాలి. అందువలనే ప్రతి ఇంట్లోనూ ఆవు, తులసి చెట్టు ఉండేది పూర్వకాలం. ఇది పంచమహాయజ్ఞాల గురించి. సో సాత్విక కర్మలు చేయటం, అది కూడా పంచమహాయజ్ఞాలు చేయటం కర్మ గురించిన నిర్వచనం. ఇప్పుడు యోగం గురించిన నిర్వచనం చూస్తే సరి అయిన దృక్పథం. సరి అయిన దృక్పథం అంటే కర్తగా ఎలా కర్మ చేయాలి, భోక్తగా కర్మ ఫలాన్ని ఎలా అనుభవించాలి చూస్తాం. మనం ఏ పని చేసినా దాన్ని భగవంతునికి అర్పిస్తున్నాము అనే భావనతో చేస్తే ఆ పని మీద శ్రద్ధ ఏర్పడుతుంది. దాన్ని అరకొరగా చేయకుండా అంకిత భావంతో చేస్తాం. అందువల్ల కర్తగా ఈశ్వరార్పణ భావనతో కర్మ చేయాలి. భోక్తగా మనం చేసిన ప్రతి పనికి ఫలం వస్తుంది. దాన్ని అనుభవించేటప్పుడు మనం భోక్త అవుతాం. ఆ ఫలం మనం ఆశించినట్టే వస్తుందన్న నమ్మకం లేదు. ఎందువలనంటే ఈశ్వరుడు మన కర్మ ఫలదాత. మనం చేసుకున్న కర్మలకే ఆయన ఫలం ఇస్తాడు. కానీ అది ఎలా ఇస్తాడు అనేది ఆయన క్యాలిక్యులేషన్ వేరే ఉంటుంది. మన గత జన్మల కర్మలను కూడా బేరీజు వేసి మనకి ఫలాన్ని ఇస్తాడు. కాబట్టి ఏ ఫలం వచ్చినా దాన్ని నవ్వుతూ స్వీకరించగలగాలి. అంటే భోక్తగా ఈశ్వర ప్రసాద భావనతో కర్మ ఫలాన్ని స్వీకరించాలి. ఇలా కర్మ చేస్తే కలిగే ఫలం ఏమిటి? సమత్వం యోగ ఉచ్యతే అని ఒక నిర్వచనాన్ని రెండవ అధ్యాయంలో కృష్ణ పరమాత్మ చెప్పాడు. సమభావన ఏర్పడుతుంది. అది కాక జ్ఞానయోగ్యత ప్రాప్తి కలుగుతుంది. ఇప్పుడు వీటన్నిటిని మళ్ళీ టూకీగా చూస్తే కర్మయోగం is equal to కర్మ ప్లస్ యోగం. కర్మ is equal to సరి అయిన కర్మ, యోగం is equal to సరి అయిన దృక్పథం. సరి అయిన కర్మ అంటే సాత్విక కర్మ ప్లస్ పంచమహాయజ్ఞాలు. సరి అయిన దృక్పథం అంటే కర్తగా ఈశ్వరార్పణ భావన, భోక్తగా ఈశ్వర ప్రసాద బుద్ధి. కర్మయోగ ఫలం సమత్వ భావన పెంపొందించుకోవటం, చిత్తశుద్ధి కలగటం. ఈ నేపథ్యంతో ఈ శ్లోకాన్ని చూద్దాం. ఇందులో మూడవ అధ్యాయంలో ప్రతి శ్లోకము ఒక ఆణిముత్యమే. అనేక ముఖ్యమైన అంశాలను కర్మయోగం గురించి చెప్తుంది. ఏ శ్లోకాన్ని మనం తీసివేసేట్టుగా ఉండదు. ఇప్పుడు మనం మూడవ అధ్యాయంలోని 8వ శ్లోకాన్ని చూస్తున్నాం. అకర్మణః కర్మ జ్యాయః ఏమీ చేయకుండా ఉండటం కన్నా కర్మ చేయటం శ్రేష్టం. పని చేయకుండా ఖాళీగా ఉంటే మనసు పరిపరి విధాల పోతుంది. జ్ఞాని ఖాళీగా ఉండగలడు, కానీ అజ్ఞాని ఉండలేడు. నిశ్శబ్దంగా ఉన్న ప్రదేశంలో ఇద్దరు మనుషులు రెండు రకాలుగా స్పందిస్తారు. ఒక వ్యక్తి ఆశ్రమంలాగా ప్రశాంతంగా ఉంది అంటాడు, ఇంకొక వ్యక్తి శ్మశానంలాగా నిశ్శబ్దంగా ఉంది అంటాడు. ఉన్నది ఒకటే నిశ్శబ్దం, కానీ పరిణితి చెందిన వ్యక్తి ఏకాంతం అనుకుని మురిసిపోతే అజ్ఞాని ఒంటరితనం అని బాధపడతాడు. బాహ్యంగా పరిస్థితి ఒకటే, కానీ వారి మానసిక స్థితులు భిన్నంగా ఉన్నాయి. అందువల్ల కర్మ చేయకపోవటం కన్నా చేయటం శ్రేష్టం అన్నాడు కృష్ణ పరమాత్మ. అంతేకాదు, అకర్మణ శరీరయాత్రాపి చతే న ప్రసిద్ధ్యేత్. పని చేయకపోతే ప్రపంచంలో జీవించటం కూడా కష్టమైపోతుంది అన్నాడు. ప్రాథమిక అవసరాల లాంటి తిండి, బట్ట, గూడు కూడా దొరకవు పని చేయకపోతే. వాటి కోసం నేను పని చేయని అవసరం లేదు, మాకు తాతలు సంపాదించి పెట్టిన ఆస్తి ఉంది, కూర్చుని తిన్నా తరగదు అని ఎవరైనా వాదిస్తే, వీరికి అంతా ఉండి తినటం పడుకోవడం తప్ప ఏమీ చేయనవసరం లేదు అనుకున్నా కూడా శాస్త్రం శారీరక ఆరోగ్యం కోసమైనా పని చేయాలి అంటుంది. తిని కూర్చుంటే కొవ్వు పెరిగిపోతుంది. కారు సౌకర్యాలు అన్నీ ఉన్నా అన్నీ విడిచిపెట్టి గంట సేపు నడవమంటాడు డాక్టర్. అందువల్ల పని చేయక తప్పదు. త్వం కర్మ కురు, అర్జున పని చేయి. ఎటువంటి పని? నియతం కర్మ కురు, శాస్త్రం నిర్దేశించిన కర్మలు చేయి. ఏమిటవి? పంచమహాయజ్ఞాలు. మీరు ఏం చేసినా ప్రపంచానికి సేవ చేయాలి. మీరు తినండి, ఆనందించండి, సంగీత నృత్యాలను ఆస్వాదించండి, అర్ధకామాల వెంట పరుగులు తీయండి, కానీ ఒకటి మాత్రం తప్పనిసరిగా చేసి తీరండి, దేశానికి సేవ చేయండి. ఏం సేవ చేస్తారు అనేది మీకున్న శక్తిని బట్టి, మీకున్న వనరులను బట్టి, మీ ఆర్థిక స్తోమతను బట్టి, మీ మనస్తత్వాన్ని బట్టి కూడా ఉంటుంది. ఇప్పటి కాలమాన పరిస్థితుల్లో ఎవరితోనైనా కాసేపు గడిపితేనే వారు చాలా మురిసిపోతారు. మీ సమయాన్ని వెచ్చించి మీ వాళ్ళ కష్ట సుఖాలను మీతో కలబోసుకునే అవకాశం ఇస్తే దానికే వాళ్ళు చాలా తృప్తి పడతారు. అది కూడా మంచి దానమే. ఎవరినైనా చూసి చిరునవ్వులు చిందిస్తే అది మంచిదే. ఆ చిరునవ్వు పొందటం కోసం మనుషులు వందల కొద్ది మైళ్ళు ప్రయాణాలు చేస్తారు. అందువల్ల పంచమహాయజ్ఞాలు చేయాలి. వీటినే కృష్ణ పరమాత్మ నియతం కర్మ అన్నాడు. నియతం అంటే ఈశ్వర ఆజ్ఞ. ఎప్పుడైతే ఈశ్వర ఆజ్ఞ అంటామో అప్పుడే దానిలో భయం చోటు చేసుకుంటుంది. ఆజ్ఞను ఉల్లంఘిస్తే దానికి శిక్ష ఉంటుంది. ప్రభుత్వం చట్టం మన మంచి కోసమే ఉన్నా ప్రభుత్వం కోసం కొన్ని చట్టాలను పాటిస్తాం.
ఇన్కమ్ ట్యాక్స్ కట్టకపోతే ఫైన్ పడుతుంది కాబట్టి కడతాం. ట్రాఫిక్ నియమాలను పాటించకపోతే పెనాల్టీ పడుతుంది కాబట్టి పాటిస్తాం. అప్పటికీ చుట్టుపక్కల పోలీసు లేకపోతే సిగ్నల్ని పాటించని వారు ఎందరో. ఈ నియమాలు మన మంచి కోసం పెట్టబడినవే. మనలో పరిపక్వత ఉంటే మనమే పాటిస్తాం. అలాగే మనలో పరిపక్వత ఉంటే మనంతట మనమే పంచమహాయజ్ఞాలు చేస్తాము. అందువల్ల విహితం అంటే చేసి తీరాల్సిన కర్మలు, అవిహితం అంటే చేయకూడని కర్మలు. చేసి తీరాల్సిన కర్మ చేయకపోయినా, చేయకూడని కర్మలు చేసినా పాపం వస్తుంది. పంచమహాయజ్ఞాలు చేసి తీరాల్సిన కర్మలు. ఇవి చేయకపోతే వచ్చే పాపాన్ని ప్రత్యవాయ పాపం అంటారు. అందువల్ల కృష్ణ పరమాత్మ బెదిరింపు భాష వాడుతున్నాడు. అర్జున, నా ఆజ్ఞ కర్మయోగం పాటించమని, అందువల్ల అది పాటించు అని బెదిరిస్తున్నట్టుగా చెప్తున్నాడు. పోలీసు ఉంటే గాని కొందరిలో భయం ఉండనట్టుగా, భయం ఉంటే గాని కర్మయోగం పాటించని వారికి నా ఆజ్ఞను పాటించు అని హెచ్చరిస్తున్నాడు కృష్ణ పరమాత్మ. సో కర్మయోగం మొదటి సూత్రం ఈ శ్లోకంలో మనం చూసినది కర్మయోగాన్ని ఈశ్వర ఆజ్ఞగా పాటించాలి.